అందరికీ నమస్కారం అండి. నిన్నటి తుంగతుర్తి సభలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ కట్టినటువంటి ఆనకట్టల గురించి అనర్గళంగా మాట్లాడడం జరిగింది. శ్రీశైలం డ్యామ్ కానీ, శ్రీరామ్ సాగర్, నాగార్జున సాగర్, నెట్టెంపాడు, మూసీ నది అనుకుంటూ అనర్గళంగా స్పీచ్ ఇవ్వడం జరిగింది. ఇదే రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి గురించి అనర్గళంగా మాట్లాడినట్టు అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అవినీతి గురించి కూడా అనర్గళంగా మాట్లాడాలి. ఎందుకంటే ఒక బొఫోర్స్ కుంభకోణం గురించి కానీ, బొగ్గు కుంభకోణం గురించి కానీ, కామన్వెల్త్ గేమ్స్ కుంభకోణం గురించి కానీ, ప్రతి కుంభకోణాల గురించి కూడా మీరు అనర్గళంగా మాట్లాడాలి. అప్పుడు నిన్ను తెలంగాణ ప్రజలు నమ్ముతారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి చేసిన దానికన్నా ఎక్కువగా అవినీతి చేసింది. అవినీతి అన్ని కుంభకోణాలు చేసింది. నెహ్రూ గారి నుంచి మొదలు పెడితే ఇప్పుడున్నటువంటి సోనియా గాంధీ వారి సోనియా గాంధీ గారి వరకు కూడా అన్ని అవినీతి జరిగినాయి. దాని గురించి మాట్లాడండి ఫస్ట్. తెలంగాణ ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. మీరు స్థానిక సంస్థ ఎలక్షన్లల్లో ఏదో మాట్లాడి ఏదో మసిబూసి మారగా చేద్దాం అనుకుంటారు, కానీ తెలంగాణ ప్రజలు మిమ్మల్ని వార్డు మెంబర్ కూడా గెలిపించడానికి సిద్ధంగా లేరు. ఖచ్చితంగా కూడా కొడతారు. ఒక వార్డు మెంబర్ కూడా గెలవలేరు కాంగ్రెస్ పార్టీ ఈసారి. జై హింద్, జై భారత్.